Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ముక్కోటి ఏకాదశి రోజున pooja సమయంలో కానీ మీరు ఇలా కానీ చేశారంటే కోటి జన్మల పుణ్యం, అలాగే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆ సమయంలో అంటే ఏ సమయంలో చేస్తే మీకు ఈ లాభాలు కలుగుతాయనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. Mukkoti Ekadashi విష్ణువుకు ఎంతో ప్రీతికరమైనది. అందువల్ల ఆ రోజున విష్ణువును ఆరాధిస్తారు. ఎంతో మహిమాన్వితమైన ముక్కోటి ఏకాదశి ఈ సంవత్సరం డిసెంబరు పంతొమ్మిదిన రాబోతుంది. ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినం రోజున కొన్ని పనులను ఖచ్చితంగా చేయాలి. ఈ పనులను చేయటం వల్ల జీవితంలో ఎదురయ్యే ఎన్నో సమస్యల నుండి బయటపడవచ్చు. అంతేకాకుండా తెలిసి చేసినా తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. మన హిందూ సంప్రదాయంలో కొన్ని పండుగలు శైవతత్వాన్ని, విష్ణుతత్వాన్ని బోధిస్తాయి. విష్ణువును ఆరాధించే వైష్ణవులకు ఈ ముక్కోటి ఏకాదశి చాలా పవిత్రమైనది. అలాగే చాలా నిష్టగా చేస్తారు. ముక్కోటి ఏకాదశి రోజున సూర్యోదయానికి గంట ముందు స్నానం చేయాలి. ఇంటిలో pooja చేసుకుని వైష్ణవ దేవాలయాలకు వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. అలాగే పదకొండు సార్లు విష్ణు సహస్రనామమును పఠిస్తే భగవద్ అనుగ్రహం కలిగి అనుకున్న పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా సక్రమంగా జరుగుతాయి. వైకుంఠ ఏకాదశి రోజున చేసే పూజలు, vratalu అన్నీ కృతిక నక్షత్రం లోపే వెళ్ళి చేసుకోవాలి. అయితే డిసెంబర్ పంతొమ్మిదో తారీఖున భరణి నక్షత్రం ముగింపు తెల్లవారుజామున నాలుగు గంటల పన్నెండు నిమిషాలకు ఉంటుంది. ఆ తర్వాత కృతిక నక్షత్రం ప్రారంభమవుతుంది. కృతిక నక్షత్రం డిసెంబర్ పంతొమ్మిది బుధవారం తెల్లవారుజామున నాలుగు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై డిసెంబర్ ఇరవై గురువారం మూడు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఏకాదశి పూజలు ఎప్పుడు చేసుకున్నా కృతిక నక్షత్రం ఉన్న సమయంలోనే చేయాలి. కృతిక నక్షత్రం ఉన్న రోజు సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. సాధారణంగా సూర్యోదయం అంటే ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో ఉంటుంది. డిసెంబర్ పంతొమ్మిదిన తెల్లవారుజామున కృతిక నక్షత్రం నాలుగు గంటల పన్నెండు నిమిషములకు ప్రారంభం అవుతుంది. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు చేసే పూజా కార్యక్రమాలు నాలుగు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభించి సూర్యోదయానికి ముందే పూర్తి చేయాలి. అంటే పూజను నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి ఆరు గంటల్లోపే చేయాలి. అలా చేయడం వల్ల మీకు ఖచ్చితంగా మరి ఆ సమయంలో చేసే పూజలు ఏదైతే ఉందో కోటి జన్మల పుణ్యం, అలాగే కుటుంబంలో సంతోషం, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మరి ముక్కోటి ఏకాదశి చాలా దగ్గరలోనుంది. మీరు కూడా ప్రయత్నించండి. మీరు మీ కుటుంబీకులు అందరూ కూడా సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ thank you thank you for watching.